దయాదాక్షిణ్యం కలిగిన దేవుడు నాయన నా ప్రభా, Krupa వాత్సల్యం కలిగిన దేవుడవు ప్రభా, స్తోత్రము ప్రభా.
Hallelujah. Thank you Lord Father, in the name of Jesus Christ of Nazareth.
నాయన సర్వ సమృద్ధిని కలిగించే దేవుడవు ప్రభా, నీకు స్తుతి స్తోత్రం ప్రభా. ప్రతి విషయంలో నీకు మహిమ ఘనత ప్రభావాలు అర్పిస్తున్నాను ప్రభా.
Thank you Lord Father. ఆ బైబిల్ అమ్మా. ఓ జీసస్, ఈ బిడ్డ దేహమంతా దేవుడు అగ్ని అభిషేకం పట్టేసింది.
దేవానికి స్తోత్రము స్తోత్రం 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 స్తోత్రం.
ఓ జీసస్ నేమ్, ఆ జీసస్ నేమ్. దేహమంతా షివరింగ్ అయిపోతా ఉంది. దేవుని అభిషేకం.
అయ్యా, నా ఒక్కటి తల్లిదండ్రులు నాలో అయ్యా, ఒకవేళ నేను ఒంటరిగా ఉన్నాను నాయన, నా తండ్రి, మీరుగా సహంగా నేను జీవించున్నాను ప్రభా.
Thank you Lord Father, in the name of Jesus. Leave this body in the name of Jesus. నింపుతా ఉన్నాడు ఆయన. ఓ యావే యావే యావే, హల్లెలూయా హల్లెలూయా.
నాయన, నాయన, నా ప్రభా, నేను నిర్లక్ష్యం చేస్తున్నానేమో ప్రభా.
నీ ప్రభావం కొరకు వందనాలు, నీ మహిమ కొరకు వందనాలు ప్రభు.
అయ్యా, అయ్యా, నాయన ప్రభా, దయతో నన్ను క్షమించండి ప్రభా. అయ్యా, నా గృహంలో మీరు ఉండండి ప్రభా.
జీసస్ నేమ్, జీసస్ నేమ్.
అయ్యా, నా గృహం అంతటిపై నాయన మీ అధికారిగా ఉండమని అడుగుచున్నాను ప్రభా.
దేవుని అగ్ని ఈ శరీరం అంతా కూడా కరెంటు పట్టేసింది.
స్తోత్రము తండ్రి, దర్శించిన స్తోత్రం నాయన, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి, స్తుతి తండ్రి, స్తుతి తండ్రి, స్తుతి తండ్రి, స్తుతి తండ్రి, స్తుతి తండ్రి.
యావే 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 హాల్ రా కాఠారా బాడారా. జీసస్ నేమ్, జీసస్ నేమ్.
పరిశుద్ధాత్మ దేవుని స్తోత్రం నాయన, శక్తి తండ్రి, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం ప్రభా.
హో యావే హల్ రా ఠకా షఖారా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
అభిషేకం అభిషేకం నింపుతున్నాడు ఆయన. తండ్రి నీకు వందనాలు ప్రభా.
గొప్ప దేవుడా నాయన, నా ప్రభా, నా తండ్రి, నాలో నాయన ఒకవేళ విశ్వాసం లేకుండా సహాయం దయచేయండి నాలో నాయన విశ్వాసం తీసుకురా అయ్యా, నాయన బలము నాయన.
హల్లెలూయా హల్లెలూయా. నీ ప్రభావం కొరకు వందనాలు, నీ మహిమ కొరకు వందనాలు. ఈ బిడ్డను దేవుడు వాడుకోబోతా ఉన్నాడు, దేవుడు బలపరచబోతా ఉన్నాడు.
అవును తండ్రి, మీ స్తోత్రము హల్లెలూయా, స్తోత్రం, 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 హల్లెలూయా, స్తోత్రం, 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 స్తుతి తండ్రి, స్తుతి తండ్రి, స్తుతి తండ్రి.
ఈ కుటుంబంలో అనేకమైన ఇబ్బందులు కనబడతా ఉన్నాయి, చీకటి శక్తులు కనబడతా ఉన్నాయి, ఎన్నో సమస్యలు కనబడతా ఉన్నాయి. వాటన్నిటిలోంచి ప్రభు విడిపించబోతా ఉన్నాడు.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
ఈ బిడ్డను దేవుడు ప్రార్థనాత్మతో నింపబోతా ఉన్నాడు. షబారా
గొప్ప దేవుడవు నాయన, నీకు స్తోత్రం తండ్రి.
నౌ యహంద్రియ కబా షబా.
పరిశుద్ధాత్మ దేవుని స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి.
జీసస్ నేమ్. దేవుని అగ్ని మిమ్మల్ని తాగుతూ ఉంది.
దేవా ప్రభా, అయ్యా, నా తండ్రి, నాయన, స్తోత్రం తండ్రి.
చూడండి, పట్టుకో పట్టుకో పట్టుకో. ఓ జీసస్ నేమ్, పట్టుకో. దేవుని అగ్ని.
యేసు ప్రభు స్తోత్రం, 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 స్తోత్రం.
ఓ జీసస్ నేమ్. యావే, అది దేవుని అభిషేకం అది.
దర్శించండి ప్రభు.
జీసస్ నేమ్, జీసస్ నేమ్.
పరిశుద్ధాత్మ దేవుని స్తోత్రం, స్తోత్రం తండ్రి.
యావే, కరెంట్ పట్టేసింది.
స్తోత్రం తండ్రి, స్తోత్రం.
దేవుని అభిషేకం అది.
హల్లెలూయా,
హో షబా బాబా బాబా
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
రాబో చంద్రయ హకఠరవా. దేవుని అభిషేకం. తండ్రి బిడ్డను దీవిస్తున్నందుకు వందనాలు. This body, leave this body. Hallelujah hallelujah. నీ ప్రభావం కొరకు వందనాలు ప్రభు, నీ మహిమ కొరకు వందనాలు. బిడ్డలందరినీ ఆశీర్వదించండి. ఓ హల్లెలూయా.
నీవు నాలో ఉన్న నాకు భయమే లేదు, నేను దావీదు వలె ఉందును, గొల్యాతును పడగొట్టి జ- లేపు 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 పైకి లేపండి అసలు. జీసస్. ఏమైంది? ఏమైందమ్మా? ఏమైంది? ఏమైంది చెప్పు. ఏమైంది? ఏమైంది నీకు చెప్పండి. ఏమైంది? ఏమైంది చెప్పండి. చెప్పండి, ఏమవుతుంది మీ దేహం అంతా ఏమైంది చెప్పండి.
తిమ్మిరి.
తిమ్మిరి. చూసారా? కళ్ళు తెరిచి చూడండి, అభిషేకం అదిగో చూసారా? ఏమైంది దేహం అంతా?
ఎవరు ఎవరు వచ్చి గట్టిగా కొట్టినట్టు కళ్ళు తిరిగి
బాడీ అంతా ఎలాగుంది నీ ఒళ్ళంతా?
మంట వస్తుంది.
చూసారా అభిషేకాలు? జీసస్ దేవుడి బిడ్డను అభిషేకించారు. దేవుడి బిడ్డను వాడుకోబోతా ఉన్నా. Hallelujah.
Hallelujah.
Thank you Lord Father, name of Jesus. Hallelujah. నీ ప్రభావం కొరకు వందనాలు ప్రభా. హల్లెలూయా, హల్లెలూయా. అందరూ అలాగే కళ్ళు మూసుకోండి. ఓ జీసస్. వెనకాల పట్టుకో ప్రవళిక, పట్టుకో ప్రవళిక, ప్రత్యూష నువ్వు పట్టుకో, వెనకాల ఉండు. నువ్వు వదిలే వదిలే, వెనక కొంచెం కొంచెం వెనక. జీసస్నే పొందుకో. దేవుని అగ్ని
కొంచెం.
దెబ్బ పట్టుకో. జీసస్ జీసస్ లేవ్ షాబా రాబా, లేవ్ this body, లేవ్. కాలిపో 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 కాలిపో, వదిలే. Leave this body, leave this body in the name of Jesus. ప్రతి రాఖ శాఖ రా దేవుని అగ్ని హల్రబా చంద్ర ఖఠర దేవుని అగ్ని కాలిపోతా ఉన్న దురాత్మ ఏ రబా శఖరవ దేవుడు బలంగా వాడుకోబోతా ఉన్నాడు. హల్లెలూయా. శఖర ఠర ఖరబ జీసస్ నేమ్. ప్రభా నీకే వందనాలు ప్రభా. జీసస్ నేమ్. ఓ లేపు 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 లేపు, పట్టుకో, లేపు, ఇద్దరు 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 పట్టుకో, ఇద్దరు పట్టుకో, పట్టుకోండి ఇద్దరు, లేపు. Jesus name, Jesus name, లేవ్ షబ్ రహి. ఆ ముసుగు తీసి, ముసుగు తీసి. లేవ్ రహి రహి యహి లే రహీంద్రకా రహీందర్ రఖాఠారా శవ. జీసస్ జీసస్ రఖాఠారాబా జీసస్. దేవుని అగ్ని, దేవుని అగ్ని, జీసస్. దేవుడు అగ్ని అగ్ని అభిషేకం ఇస్తా ఉన్నాడు. జీసస్. అందుకు నీ ప్రభావంతో నింపుతున్నందుకు వందనాలు జీసస్. యాయ్ రహంద్రియ హకటకరబ శఖర. యావే యావే యావే, దీవించండి నా ప్రభు. హల్లెలూయా. మీరు కళ్ళు మూసుకో, దేవుని అభిషేకం మీ మీదకి వస్తాను. ముసుగు తీసాను, ముసుగు తీసాను. వెనక వెనక పరిశుద్ధాత్మ దేవుడు ఆ బిడ్డ మీదకి వస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. లేవు షబా రఖఠర. దేవుని అభిషేకం మిమ్మల్ని తాకుతా ఉంది. ప్రభువా, నువ్వు నింపుతున్నందుకు వందనాలు ప్రభువా. దేవుడి బిడ్డను ప్రార్థనాత్మతో నింపుతా ఉన్నాడు. ప్రార్థనాత్మ పడిపోకుండా పట్టుకో, దెబ్బ తగలకుండా పట్టుకో, వెనక్కుండా కొంచెం. Leave this body, leave this body. దేవుని అగ్ని మీ మీదకి వస్తూ ఉంది. వదిలే, వదిలే, కిందకు వదిలే, కిందకు వదిలే, వదిలే. తగలకుండా పట్టుకో, తగలకుండా పట్టుకోవాలి వెనకాల.
స్తంభం ఉంది అక్కడ. నువ్వు ఎదరికెళ్ళమ్మా.
Leave this body in the name of Jesus. దేవుని అగ్ని కాలిపోతురాత్మ జీసస్. ఓ, నేను ఇక్కడ ఒక అభిషేకం చూస్తున్నాను. దేవుని అగ్ని ఈ ఇంట్లోకి దిగొచ్చింది. హల్లెలూయా. దేవుని ప్రభావం. కాలిపో, కాలిపోతావా? కాలిపోతావా? చెప్పు, కాలిపోతావా? కాలిపో. Jesus name, name of Jesus Christ of Nazareth. యావే యావే. పైకి లేపండి, ఇద్దరు పట్టుకుని పైకి లేపండి, గట్టిగా పట్టుకు పైకి లేపు, పైకి లేపండి, పైకి లేపండి.
లేవమ్మా.
అలా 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 పట్టుకోండి.
పడుకోండి.
జీసస్ నేమ్ పొందుకు. దేవుని అభిషేకం మీ మీదకి వస్తుంది. ఓ జీసస్. రహింద్రియ ఖవా. వదిలే, వదిలే, పడు, వదిలే. ఖవా షప. పట్టుకో, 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 వదిలే. ఇలా తీసుకురా, ఇలా తీసుకు, ఇక్కడ ఎవరు తీసుకు, వదిలే. లేవ్.
ఏ? పట్టు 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 పట్టు. జీసస్ నేమ్. విడుదల. జీసస్ దేవుని అగ్ని. జీసస్ నేమ్. కాలిపోతా ఉన్నా. Leave this body. కాలిపోతా ఉన్నా. జీసస్ కాలిపోతా ఉన్నా. లీవ్, లీవ్. వదిలే, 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 వదిలే. షాబా రఖాఠా రాబా. దేవుని అగ్ని, దేవుని అగ్ని. కాలిపోతా ఉన్నా. ప్రభా, ఈ బిడ్డను అభిషేకిస్తున్నందుకు వందన, ప్రార్థనాత్మతో నింపుతున్నందుకు వందన. షాబా రఖాఠా రాబా. దేవా, నీ ప్రభావంతో నింపుతున్నందుకు వందనాలు. ప్రార్థనాత్మని అభిషేకాన్ని ఇవ్వండి. దీవిస్తున్నాను ప్రభా. కుటుంబాన్ని నేను ఆశీర్వదిస్తున్నాను ప్రభా. నీవే ఆత్మకార్యాలు జరిగించమని ఏసునామములో అడుగుచున్నా. ఇలా రండి, కొంచెం ఇలా వెలుగులోకి రండి అమ్మా. కొంచెం వెలుగులో ఇలా కొంచెం ఎదరకండి. పట్టు, నువ్వు ఇలా రా, ఇక్కడ అలా చూస్తావు, ఇలా పట్టుకెళ్ళాలి ఇలా. ఓకే, ఏమైంది మీకు చెప్పండి. ఏమవుతుంది, ఏమవుతుంది చెప్పండి, చెప్పండి, చెప్పండి. ఏమవుతుంది?
ఇంట్లో పెట్టేసి ఏదోలా ఉందండి.
ఏదోలా ఉంది. దేవుని అభిషేకం. తండ్రి నీకు వందనాలు.
చీకటి కంపెనీ కొన్ని.
జీసస్ నేమ్. లివ్ షాబా రాబా. దేవుని అగ్ని, దేవుని అగ్ని. జీసస్ నేమ్. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని అభిషేకం అది, పరిశుద్ధాత్మ దేవుడు. హల్లెలూయా. అందరూ అలాగే, అందరూ అలాగే కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. Thank you Lord Father. లేవు రబా షఖ రబ రబ. ఏయ్, పట్టు, అక్కడ ఉండరా, అక్కడ ఉండు, ఆవిడ పడిపోతుంది, ఆ స్తంభాలు తగులుతాయి. అక్కడ ఉండు. దేవుని అగ్ని వచ్చింది ఆమె మీదకి. నువ్వు త- పడిపోతే త- తలకు తగులుతాయి, చూసుకోవాలా. హల్ రబా షబా రఖ రబా ఖర బర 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 రిబా రబ రబ రబ. జీసస్ ప్రభా, నీకు వందనాలు ప్రభా. హల్లెలూయా, హల్లెలూయా. తండ్రి, నీ ఆత్మ కొరకు వందనాలు. దీవించండి, అభిషేకించమని, నూతన కార్యాలు జరిగించు. యేసు నామములో ప్రార్థించి అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.